Telugu Bigg Boss season 9 మరో వీకెండ్ మనందరి ముందుకు వచ్చేసింది. ఇంక వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు అదిరిపోయే స్టెప్పులతో అయితే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు స్టేజ్ పైకి. అయితే తాజాగా రివీల్ అవుతూ వచ్చేసింది మరో ప్రోమో ఇక్కడ. అయితే నాగార్జున గారు పెద్ద ట్విస్ట్ ఇచ్చేసారు రివీల్ చేస్తూ అని చెప్పొచ్చు. ఇంకా హౌస్లో ఉన్న కంటెస్టెంట్ చేతిలో ఇద్దరు వైల్డ్ కార్డ్స్ రీ ఎంట్రీని చేసే అవకాశం బిగ్ బాస్ అందించడం జరిగింది. ఇకపోతే తనుజాకి తన స్పెషల్ పవర్స్ని యూజ్ చేసే బన్నీ గారిని హౌస్ లోపలికి రీ ఎంట్రీ చేయడం జరిగింది. ఇంకా శ్రీజాని కూడా ఎంతోమంది ప్రేక్షకులు అభిమానులు అయితే అభిమానిస్తున్నారని చెప్పవచ్చు. అలా శ్రీజ కూడా హౌస్ లోపలికి రీ ఎంట్రీ అవుతుంది. ఇకపోతే బిగ్ బాస్ హౌస్ లోపలికి 5 మంది కంటెస్టెంట్స్ కూడా ఎంటర్ కాబోతున్నారు. అయితే వాళ్ళు ఐదుగురు కూడా ఆదివారం నాడు ఎంట్రీ అవడం పాటుగా హౌస్ లోపలికి వచ్చి కొంతమంది కంటెస్టెంట్స్ని నామినేట్ చేయబోతున్నారు. అయితే గత సీజన్లో అయితే చూసుకున్నట్లుగానే ఇప్పుడు ఈ సీజన్లో కూడా బయట నుంచి కంటెస్టెంట్స్, ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చి అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని నామినేట్ చేయడం జరుగుతుంది. ఈసారి బిగ్ బాస్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఇంకా పెట్టడం జరిగింది. అలాగే ఇంకా భరణి గారు అయితే తనుజని చూసి చాలా ఎమోషనల్ అయిపోయారు. అలాగే తనుజ కూడా భరణి గారిని చూసి చాలా ఎమోషనల్గా అయిపోయింది ఇంకా ప్రోమోలో. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.